వనరులన్నీ కూడా ఇప్పుడు మన ఏరియాలు అన్నీ కూడా మరి ఆదాని అంబానీలకు మైనింగ్ కట్టబెడుతున్నారు మరి అదే విధంగా ఏదైనా రైల్వే అదే విధంగా షిప్పింగ్లు విమానాలు రోడ్లు అన్ని ఆదానికి కరెంటు వాళ్ళ సెల్ ఇలా మరి ఏ పంట జియో కంపెనీ అవన్నీ ఆదా వ్యవస్థ నడుస్తుంది రాబోయే కాలంలో బీజేపీ లాంటి ప్రభుత్వాలు ఉంటే ఏ పిల్లవాడికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం రాదు అని పక్కా చెప్తుంది అంతా ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగాలు కాంగ్రెస్ ఉన్నప్పుడు గవర్నమెంట్ కంపెనీలు ఉండేది గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేది కానీ దేశంలో ఎప్పుడైతే బీజేపీ వచ్చిందో ఆ రోజు నుంచి మొత్తం ప్రైవేట్ వాళ్ళు కట్టబెట్టి ఇవాళ మరి పబ్లిక్ అనేది లేకుండా చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఒక్క ఒక అవకాశం రాహుల్ గాంధీకి ఇవ్వడం కోసం నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా మంత్రిగా కూడా ఉన్నా ఈ మూడు నెలలలో దాదాపుగా మూడు వందల కోట్ల పైన నిధులు తీసుకొచ్చిన అవన్నీ టెండర్ అయ్యే దశలో ఈరోజు ఎలక్షన్ కూడా వచ్చింది ఎంత దురదృష్టం అంటే పంతొమ్మిది వందల ఆ తర్వాత అంతా ఎక్కువ టైం తీసుకునేది మన ఈ ఎన్నికలకి ఏడు దశలే కానీ దాదాపు డెబ్బై